ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా అందరినీ వేధించే సమస్య హెయిర్‌ఫాల్. ఎన్ని రకాల షాంపూలు, రకరకాల నూనెలు వాడినా అందుకే తలపైన అప్లై చేసేవి కాకుండా సహజ సిద్ధంగా లోపలి నుంచి పోషకాలు అందించి మీ జుట్టు రాలే సమస్యకు చక్కని పరిష్కారం ఇప్పుడు చూద్దాం. జుట్టు రాలడాన్ని తగ్గించటమే కాకుండా మీ ముఖాన్ని ప్రకాశవంతం చేసే ఆరోగ్యకరమైన సూపర్ డ్రింక్ ఒకటి నిపుణులు సూచిస్తున్నారు. ఇందుకోసం యాపిల్, దానిమ్మ, బీట్రూట్, క్యారెట్, గూస్బెర్రీస్ని తీసుకొని మిక్సర్లో వేసి బాగా గ్రైండ్ చేయాలి. ఈ జ్యూస్ను ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో త్రాగాలి. ఈ పానీయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వడపోయకూడదు. మీకు అవసరమైనంత జ్యూస్ మాత్రమే తయారు చేసుకుని త్రాగాలి. ఈ జ్యూస్ తాగడం వల్ల జుట్టు రాలడం తగ్గడమే కాకుండా బలంగా మారుతుంది. ఇంకా ఈ జ్యూస్లో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీరం నుండి విషాన్ని తొలగించడంతో పాటు ఈ పానీయం చర్మాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మీ ముఖంపై సహజ మెరుపును పెంచడానికి మీరు ఈ జ్యూస్ని క్రమం తప్పకుండా తీసుకోవచ్చు. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం తప్పనిసరి.